సహోదరులు భక్తి సింగ్ గారి అనుభవములు దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. కొండ మీద నీకు కనుపరచబడిన వాటి రూపము చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడము. నిర్గమ ఇరవై ఐదు నలభై. ఐదు మూరల పొడవు, ఐదు మూరల వెడల్పు, మూడు మూరల ఎత్తు కలిగి తుమ్మకర్రతో చేయబడి ఇత్తడి రేకుతో పొదిగింపబడిన బలిపీఠము ప్రత్యక్షపు గుడారమునకును ఆవరణ ద్వారమునకును మధ్య నుంచబడెను. దానికి సమీపముననే ఇత్తడి గంగాళము ఉండెను. ఇత్తడి దిమ్మల మీద నిలువబెట్టిన స్తంభములకు వ్రేలాడుచున్న సన్న నార ఆ ఆవరణం యొక్క వెలుపలి గోడగా ఉండెను. ఉత్తర దక్షిణపు గోడలు నూరు మూరల పొడవు, పడమటి గోడ యాభై మూరల పొడవు, తూర్పు గోడ పొడవు కూడా యాభై మూరలే. కానీ ఈ గోడ మధ్య ఇరవై మూరల వెడల్పు గల గుమ్మం ఒకటి ఉండెను. బుట్టా పని చేయబడిన సన్న నార తెర ఈ గుమ్మం మీద వ్రేలాడుచుండెను. వీటన్నిటి భావము విశదముగా మనకు బైబిలులోనే బయలుపడును. బైబిలే బైబిలునకు వ్యాఖ్యానము. వీటన్నిటి విషయమై దేవుడు మోషేతో ఈ విధంగా చెప్పెను: కొండ మీద నీకు కనుపరచబడిన వాటి రూపము చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడుము. నిర్గమ ఇరవై ఐదు నలభై. మనము గ్రహించినను గ్రహించకపోయినను ఇవన్నీ పరలోకపు సత్యములనే వివరించుచున్నవి.